గెలిసేది సచ్చేది లేదు. కానీ చాంతాడంత హామీలిచ్చారు కాంగ్రెసోళ్ళు. ఎలాగూ గెలిచి అధికారంలోకి వచ్చేది లేదు. ఇంకా హామీలు నెరవేర్చలేక అవసరం ఏముంది అని ధైర్యం కాబోలు. congress party ప్రకటించిన ఎన్నికల మేనిఫెస్టోలో గుప్పించిన హామీలు అమలు ఎలా సాధ్యమున్న ఆలోచన ఆ పార్టీ నేతలకు లోపించిందని ఆర్థిక నిపుణులు వ్యాఖ్యానిస్తున్నారు. రాష్ట్ర ఆర్థిక పరిస్థితితో నిమిత్తం లేకుండా ఉచితాలను, పథకాలను ప్రకటించడంపై విస్మయం అయితే వ్యక్తం చేశారు. కాంగ్రెస్ మేనిఫెస్టో హామీల అమలు మూడు పాయింట్ యాభై లక్షల కోట్లు ఖర్చు అవుతుందని చెప్పేసి అంచనా వేస్తున్నారు. ఈ ఏడాది రాష్ట్ర బడ్జెట్ రెండు పాయింట్ ఏడు ఏడు లక్షల కోట్లు మాత్రమే. మరి కాంగ్రెస్ హామీలు అమలు చేయాలంటే అదనంగా మరొక ఎనభై వేల కోట్లు కావాలి. వీటికి అదనంగా ఉద్యోగుల వేతనాలు, ప్రభుత్వ ఖర్చులు తదితర వాటికి లెక్కేస్తే మొత్తంగా మరొక రెండు లక్షల కోట్ల వరకు అప్పులు చేయాల్సి ఉంటుందని చెప్పేసి చెప్తున్నారు. చాంతాడంత జాబితా చేస్తుంటే ఇది అమలయ్యే పని కాదని అర్థం అవుతుందని చెప్పేసి అంటున్నారు.